Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, యూట్యూబ్ని ఎంకరేజ్ చేయండి. ఇంకా షార్ట్ ఫిల్మ్స్ కూడా తీస్తాను, అన్నీ చూడండి ఫ్రెండ్స్. మన YouTube channel YouTube channel follow అవ్వండి ఫ్రెండ్స్. Thank you friends. న్యూస్లోకి వెళ్తే, పువ్వులను చూస్తే భయమేస్తుందని నటి samantha అన్నారు. తాజాగా ఓ అందమైన ఫోటోని ఆమె ఇన్స్టాలో పంచుకున్నారు. నటనకు విరామం ప్రకటించిన ఆరోగ్యంపై పూర్తి శ్రద్ధ పెట్టారు. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉండే ఆమె తాజాగా ఓ అందమైన ఫోటోని షేర్ చేశారు. పువ్వుల బొకే అందుకుంటున్నట్లు ఉన్న చిత్రాన్ని పంచుకున్న samantha వాటిని తాకాలంటే భయమేస్తుందని పేర్కొన్నారు. ఇలాంటి బొకేలు చూసినప్పుడు మిశ్రమ భావనలు కలుగుతాయి. ఎందుకంటే నేను పువ్వుల్ని ఇష్టపడతాను, కానీ నా శరీరానికి వీటి వల్ల ఎలర్జీ వస్తుంది. గతంలో ఈ పువ్వుల కారణంగానే నేను ఎమర్జెన్సీ రూమ్కి వెళ్లాల్సి వచ్చింది. అందుకే వీటిని చూస్తే భయమేస్తుందని రాశారు. ఇది వైరల్గా మారటంతో దీన్ని చూసిన వారంతా ఇందులో samantha చాలా క్యూట్గా ఉన్నారంటూ కామెంట్ చేస్తున్నారు. గతేడాది ఖుషి ఖుషి సినిమాతో అలరించిన samantha త్వరలోనే Citadel English version web web సిరీస్తో సందడి చేయనున్నారు. బాలీవుడ్ నటుడు వరుణ్ ధావన్ మరో కీలక పాత్రధారి. రాజ్ డీకే దర్శకత్వం వహించారు. మరోవైపు samantha కొన్ని రోజుల క్రితం నిర్మాతగాను మరింత మారిన సంగతి తెలిసిందే. ట్రా లా లా మూవీ పిక్చర్స్ పేరుతో నిర్మాణ సంస్థను ప్రారంభించారు. సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు కూడా. కొత్త ప్రతిభను ప్రోత్సహిస్తూ అర్థవంతమైన, ప్రామాణికమైన, విశ్వజనీయమైన కథల్ని ఈ వేదికపై నిర్మిస్తున్నట్టు కూడా తెలిపారు. ప్రస్తుతం ఆమెకు సంబంధించిన మరో వార్త కూడా సోషల్ మీడియాలో జోరు ప్రచార జోరుగా ప్రచారం అవుతుంది. అల్లు అర్జున్ హీరోగా సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కిస్తున్న పుష్ప టూలో ఆమె మరోసారి ఐటెం సాంగ్ చేస్తున్న చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. దీనిపై చిత్రబృందం నుంచి ఎలాంటి అధికార ప్రకటన లేదు. ఇంకోటి న్యూస్ ఏంటంటే, samantha కాకుండా ఈసారి ఐటెం సాంగ్లో ఇంకొక బాలీవుడ్ బొమ్మలు ఇద్దరు ఐటెం బొమ్మలు నటిస్తున్నట్లు కూడా మనం ఆల్రెడీ ఒక వీడియో కూడా చేసాం ఫ్రెండ్స్. ఇంకా కన్ఫర్మేషన్ అయితే మ్యాక్సిమం ఇద్దరు బాలీవుడ్ యాక్టర్సే ఆ ఐటెం సాంగ్లో నటిస్తున్నారని తెలిసింది. కాబట్టి samantha ఉండకపోవచ్చు అని తెలుస్తుంది ఫ్రెండ్స్. Thank you friends. ఇలాంటి న్యూస్ చాలా వస్తూ ఉంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి న్యూస్ అన్నీ చూస్తూ ఉండొచ్చు, వింటూ ఉండొచ్చు. Thank you friends. Please like, share friends, subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.